Please do subscribe to Praja Bheri News Channel.
Shri Shri సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరవ సంవత్సరం జయంతి సందర్భంగా నాతో పాటు వచ్చినటువంటి సోదరులు నరేష్ నాయక్ డెప్యూటీసీ, అదేవిధంగా ఎన్సిపి రాష్ట్ర అధ్యక్షుడు, అదేవిధంగా విఠల్, తర్వాత సునీల్, తర్వాత సంజయ్ నాయక్, మన సర్పంచ్ గోకుల్ సింగ్, తర్వాత అతిరామ్ నాయక్, పరశురామ్, గమ్మత్రావు, సంతోష్, సురజిత్, లక్న లక్నో నాయక్, సురాజీ, విఠల్, అందరికీ నా యొక్క ధన్యవాదాలు. మరి సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతిని అధికారం విధంగా ప్రభుత్వపరంగా చేయాలన్నటువంటి ఆదేశాన్ని తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గౌరవనీయులు కేసీఆర్ గారు మరి దానికి నాంది పలకడం జరిగింది. వారి ధన్యవాదాలు తెలియజేస్తున్న బంజారా సోదరులందరి తరఫున. అదేవిధంగా ప్రభుత్వపరంగా జరిగేటటువంటి ఈ యొక్క జయంతిని గత తొమ్మిది ఏళ్ళు చాలా ఘనంగా జరుపుకున్నాం మనం. మరి పోయిన సంవత్సరం కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం కోటి రూపాయలు బంజారా భవన్ కూడా ఇవ్వడం కాకుండా మరో కోటి రూపాయలు మరి మేమందరం కూడా ఇవ్వడం జరిగింది. అప్పుడు ఎమ్మెల్యేలుగా, ఎంపీగా ప్రభుత్వంలో మీకు ఎవరైనా కోట్లు ఇవ్వడానికి హామీ ఇవ్వడం జరిగింది. ఆ రోజుల్లో చాలా పెద్ద ఎత్తున జరిగింది, ఎంతో గౌరవంగా జరిగేది. ఈ సంవత్సరం కొంచెం తీవ్రంగా జరిగిందని బాధేస్తా ఉంది మాకు. ఏదేమైనా సేవాలాల్ మహారాజ్ మన బంజారా సోదరులే కాకుండా ప్రతి ఒక్కరికి ఒక స్ఫూర్తిదాయకం వారి జీవితం. మన రామారావు మహారాజ్ గారు కూడా ఈ ప్రాంత బంజారా సోదరులకు, సోదరిమణులకు వారి యొక్క మరి వారు నడుచుకునే విధానాన్ని, వారు ఏ విధంగా బతకాలనే విధానాన్ని నేర్పినటువంటి మహనీయుడు రామారావు మహారాజ్. మరి వారి యొక్క చలవ వల్ల, వారి యొక్క ఉపదేశం వల్ల చాలా పేరు రావడం జరిగింది బంజారా సోదరులు. అదేవిధంగా వారు కూడా గత సంవత్సరం మరి మరణించడం జరిగింది. వారు పోవడం కూడా కొంతవరకు అందరికీ నష్టమే. మరి అదేవిధంగా జగదమ్మ మాత యొక్క మాత దయ వల్ల మరి బంజారా సోదరులందరూ కూడా చాలా సుఖంగా, సంతోషంగా భవిష్యత్తులో కూడా మరి జీవించాలని ప్రతి ఒక్కరు కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై
జై సేవాలాల్.
జగదంబా దేవి की జై.